ఫస్ట్ do ఏ కథ సెలెక్ట్ చేస్తే రీమేకులు కాదు, తమిళ్లో ఆడిన రీమేకులు చేయటాలు, మలయాళంలో ఆడిన రీమేకులు చేయటాలు కాదు. సినిమా ఫీల్డ్ అంటే మ్యాన్ స్క్రిప్ట్, ప్రజలకు ఉపయోగపడే కథలు రాయ్, యాక్ట్ చేయి, ఉద్రేకపరచు. నీకు టైం ఉంటుంది, నీకు టర్మ్ వస్తుంది, తొందరపడమాకు దయచేసి. ఒక గోదావరి పుష్కరాలకు వెళ్తే ఒక సినిమా దుబాంకోరు డైరెక్టర్ ఒకడు, బోయపాటి శ్రీనివాస్ అనేవాడు దుబాంకోరు డైరెక్టర్ వాడు. నిన్నగాక మొన్న తలకాయలు దిగితే నా కొడుకు అంటున్నాడు, గద్దలు తీసుకెళ్తాయంట స్కైలోనే, ఆకాశంలోనే తలకాయలు తీసుకెళ్తాయనే ఒక మూర్ఖుడు, అజ్ఞాని, ఏమీ తెలియనటువంటి పశువు కంటే హీనమైనటువంటి ఆ డైరెక్టర్ చంద్రబాబు నాయుడు గారు ఇడి తిరిగితే సూర్యోదయం పడుద్దండి, ఇడి తిరిగితే ఇది పడుద్దండి, తూర్పు తిరగండి, మొత్తం తెచ్చారు, మొత్తం తెచ్చారు. నీ అమ్మ దరిద్రమని వదిలిపోయింది. అందరూ విధవరాళ్ళు అయ్యారు. అట్లాంటి విధవరాళ్ళు అయినటువంటి గోదావరి పుష్కరాల్లో పరమ పవిత్రమైనటువంటి గోదావరి ఒడ్డున గోదావరి సాక్షిగా మీరందరూ తప్పు చేసి తర్వాత పసుపు కుంకుమ వచ్చుతావు విధవరాళ్ళకి. ఏంటే ఇది? ఇవన్నీ అర్థం కావట్లేదా? రా నేను ఇస్తా రోజుకోటే. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి విషయం తప్పు చేశాడు ఆయన. అదిగాక నాకు కనకదుర్గం అంటే చాలా ఇష్టం. ఫౌండేషన్ స్టోన్ చూసా, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా వినాలి. Pawan Kalyan గారు బెజవాడలో మీరు ఈ టాపిక్ మాట్లాడలేదు, మీకు అందిస్తున్నా. ఇంకా ఏంటి తెలుసా, 62 పిల్లర్లు, 62 పిల్లర్లు, 62 పిల్లర్లు, 5 సంవత్సరాల టైము, ఫ్లైఓవర్ కంప్లీట్ కాల. ఏమంటే మీడియా వాళ్ళు, మీలో కూడా కొంతమంది చాలా ప్రేమలు అభిప్రాయాలు ఉంటాయి, దానికి ఏం కాదంటలేదు, ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. 62 పిల్లలు 5 సంవత్సరాల్లో కంప్లీట్ చేయనటువంటి టీడీపీ ప్రభుత్వం, మిస్టర్ చంద్రబాబు నాయుడు ఎట్లా అమరావతి కడతాడు అనుకున్నావురా నువ్వు? నాకు అర్థం కాలేదు. ఏంటది అదే తమాషా? అదే 62 పిల్లర్లు ఫ్లైఓవర్. అదే నా కొడుకు ఇంజనీరింగ్ స్టూడెంట్, 2 years complete చేస్తాను నేను. 2 years నేను కూడా అక్కర్లా, నా కొడుకు చేస్తాడు. Is a civil engineer. అట్లాంటిది చేయకుండా దోచుకున్న ఈ కనపడలేదా నీకు బెజవాడలో? రాత్రింబగళ్ళు కష్టపడి ఒక చిన్న తండ్రి లేకుండా మన బాబాయ్ అయ్యి నిందలేసి, ఎంతమంది అయ్యే వాళ్ళ సిస్టర్ మీద నిందలేసి ఒంటరిగా చేసి, ఒంటరి వాడు ఎప్పుడు కాదు, గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి వాడు కాదు. రేపు ఎలక్షన్ రిజల్ట్ చూస్తారు, నేను నిజం చెప్తున్నాను.